సార్ పదహారు పదకొండు ఇరవై ఐదో తారీఖున ఎంవిపిపిఎస్లో ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆయన ఏంటంటే కె శామ్యూల్ అనిల్ కుమార్ అన్న అతను ఎంఐజీ సెక్టర్ టూలో, ఎంఐజీ సెక్టర్ త్రీలో ఉన్నాడు. ఆయన ఒక కంప్లైంట్ ఇచ్చాడు అనమాట. తన ఇంట్లో ఒక టీవీ, ఒక పెద్ద సైజు బర్నర్ స్టవ్ తాలూకా ఇది పోయిందని చెప్పి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ ముప్పై మూడు బై ఇరవై నాలుగులో క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాన్ని ఫర్దర్ ఇన్స్పెక్టర్ డైరెక్షన్లో ఆ ఎస్ఐ గారు అండ్ స్టాఫ్ త్వరగా అన్ని రకాల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేశారు. దాంట్లో కొన్ని సీసీ ఫుటేజ్ ఆధారంగా అతని ఇంటి దగ్గర నుంచి చాలా దూరం, అంటే అప్పు గారు ఇవన్నీ ఏరియాలు కూడా వన్ బై వన్ లింక్ చేస్తూ మొత్తం సీసీ ఫుటేజ్లో చాలా శ్రమపడి వెతకడం జరిగింది. దాని ఆధారంగా ఒక ఒక సస్పెక్ట్ పర్సన్ని ఏఎస్ఐ కిషోర్ అండ్ టీం పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్న తర్వాత అతను పూర్తిగా ఎంక్వైరీ చేయడం అది చేస్తే అతను Vasupalli Narasimharao son of Narasimhulu, age thirty eight years అన్న అతను ఒక అతను అఫెండర్గా మనకి తెలియడం జరిగింది. ఆ అఫెండర్ని పట్టుకొని వచ్చి ఈ వస్తువులు ఎక్కడ పెట్టావు అని అడిగితే అతను గంగవరం ఇక్కడ మన బీచ్ దగ్గర గల గంగవరంలో వాళ్ళు మేనత్ ఇంట్లో ఈ వస్తువులు పెట్టినట్టు అతను అడ్మిట్ అయ్యాడు. వెంటనే మనకి ఈ యాజ్ పర్ బిఎన్ఎస్ ప్రకారం ఏ విధంగా రికవరీ చేయాలో అదే పద్ధతిలో అదే సిస్టంలో రికార్డెడ్గా ఈ టీవీని కూడా రికవరీ చేయడం జరిగింది. దాంతోపాటు ఆ స్టవ్ కూడా రికవరీ రికవరీ చేయడం జరిగింది. ఇది కేవలం ఏంటంటే వీళ్ళు చెడు తిరుగుళ్ళకి అలవాటు పడి, వ్యసనాలకు అలవాటు పడి ఎక్కువ డబ్బులు ఖర్చులకి గాంజా అండ్ మందు తాగినందుకు గాను ఈ అఫెన్స్ చేసినట్టుగా నేరస్తుడు చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేరస్తుడిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చూపించడం జరిగింది. ఇది ఒరిజినల్గా టీవీ చాలా పెద్ద కాస్ట్ అయిన టీవీ. ఇది చాలా మన లెక్కల ప్రకారం దీనికి ఇంచుమించు అరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయలుగా మనం చూపించడం జరిగింది. ఇది ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ అనమాట. సుమారు లక్ష రూపాయలు టీవీ కాస్టే ఉంటుంది. అదేవిధంగా స్టవ్ కూడా కొత్తదే. ఇవన్నీ తీసుకొని వాడు ఆ ఇంట్లోనే ఈ టీవీకి తీసుకొచ్చిన బాక్సు, స్టవ్ తీసుకొచ్చిన బాక్స్ చాలా వరకు పారికుండా ఇంట్లోనే పెడతారు కదా వాళ్ళు కామన్గా, అవన్నీ వెతికి యాజ్ it ఈస్గా మళ్ళీ అదే బాక్సుల్లో ప్యాక్ చేసుకొని ఇతనికి గల ఒక బండి టూ వీలర్ వెహికల్ ఉంటే ఆ టూ వీలర్ వెహికల్లో ఇది ఎక్కించుకొని తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఈ క్రైమ్ వెహికల్ వాడాడు కాబట్టి ఆ క్రైమ్ వెహికల్ కూడా ఇందులో కేసులు ఇన్వాల్వ్ చేసి అతను అప్పగించడం జరిగింది.